ప్రభుత్వ విద్యను బలోపేతం చేయడమే లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న ప్రొఫెసర్ జయశంకర్ బడిబాట కార్యక్రమం వేములవాడ రూరల్ మండలంలోని లింగంపల్లి గ్రామంలో సోమవారం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామ ప్రాథమిక పాఠశాల ఆవరణలో సామూహిక అక్షరాభ్యాస పిల్లలకు తల్లిదండ్రుల సమక్షంలో అక్షరాభ్యాసం చేయించారు. ప్రభుత్వ పాఠశాలలో నాణ్యమైన విద్య అందుతోందని, ప్రైవేట్ పాఠశాల స్థాయిలో మెరుగైన భవిష్యత్తును అందించగలమని తెలిపారు. తల్లిదండ్రులకు అవగాహన కల్పించడమే కాక ప్రభుత్వ పాఠశాలల వైపు వారి మనసును మళ్లించేందుకు చేసిన ఈ మోటివేషన్ కార్యక్రమం మంచి స్పందన వచ్చిందన్నారు. పలువురు తల్లిదండ్రులు తమ పిల్లలను ప్రైవేట్ పాఠశాల నుంచి తీసుకుని ప్రభుత్వ పాఠశాల చేర్చేందుకు ముందుకొచ్చారు. ఈ సంవత్సరం ముప్పై ఆరు మంది పిల్లలు లింగంపల్లి ప్రాథమిక పాఠశాల నూతనంగా అడ్మిషన్ తీసుకున్నారు. ఈ కార్యక్రమంలో వేములవాడ రూరల్ మండలం M P D O CESS director Akula Devarajam, Hanumajipeta school head master Srikantharao, పాఠశాల ప్రధానోపాధ్యాయులు ఊరడి రవి, లింగంపల్లి పంచాయతీ కార్యదర్శి Prem Kumar, market committee director Cheruku Shankar, మాజీ సర్పంచ్లు, ఎంపీటీసీలు అబ్బగోని రవీందర్, ఆదర్శ పాఠశాల చైర్మన్ జ్యోతిరాణి, అంగన్వాడీ టీచర్ వాణిశ్రీ, గ్రామ ప్రముఖులు వెంకన్న, నరసన్న, పుల్లూరి రాజేందర్, మహేందర్, ప్రవీణ్ తదితరులు పాల్గొన్నారు.